Nandamuri Balakrishna Boyapati Srinu combination అంటే తెలుగు ప్రేక్షకులకు వేరే చెప్పాల్సిన పని లేదు. సింహ, లెజెండ్, అఖండ తర్వాత మళ్ళీ అదే ఉత్సాహంతో Akhanda 2 తాండవంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. డిసెంబర్ ఐదున విడుదల కానున్న ఈ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పోస్టర్స్, టీజర్స్ చూసిన ప్రేక్షకులు బాలయ్య అఘోర గెటప్, బోయపాటి మార్క్ యాక్షన్ పై మరింత క్రేజ్ చూపిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా విడుదల చేసిన అఖండ తాండవం టైటిల్ సాంగ్ సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. శివతాండవం తాలూకు నాదాల్ని తమన్ కొత్త స్థాయికి తీసుకెళ్లాడు. కైలాష్ ఖేర్, శంకర్ మహదేవ్, దీపక్ కలిసి పాడిన ఈ పాట ప్రతి బిట్కు విద్యుత్ షాక్లా పనిచేస్తుంది. కళ్యాణ్ చక్రవర్తి రాసిన శివతత్వం నిండిన లిరిక్స్ అద్భుతమైన రైమింగ్తో ఆకట్టుకుంటాయి. పాట మధ్య మధ్యలో కనిపించే బాలయ్య విశ్వరూపం, ఆగ్రహభరితమైన తాండవం స్క్రీన్పై గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. జామ్ షాట్స్, విలన్స్ హెయిర్ ఎగిరే బోయపాటి స్టైల్ విజువల్స్ కూడా ఈ సాంగ్కు మరింత బలం చేకూర్చాయి. మొదటి సాంగ్తోనే Akhanda 2 పై హైప్ను మాక్సిమం మాక్సిమంకు తీసుకెళ్లిన మేకర్స్ ఈసారి బాలయ్య బోయపాటి కాంబోలో మరో రికార్డ్ సృష్టించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని అభిమానులు చెప్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.